కృష్ణాజిల్లా నందివాడ మండలం లక్ష్మీనరసింహపురంలో కళింగ సంఘీయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆమదాల వలస టీడీపీ అభ్యర్థి కూన రవికుమార్, గుడివాడ కూటమి పార్టీల అభ్యర్థి వెనిగండ్ల రాము పాల్గొన్నారు. రాము మాట్లాడుతూ నాడు ఎన్టీఆర్, నేడు చంద్రబాబు కళింగుల అభ్యున్నతికి, సంక్షేమానికి విశేష ప్రాధాన్యతనిచ్చారని అన్నారు. రాష్ట్రంలో గుడివాడలో అరాచక పాలన అంతమొందించడానికి ప్రజలందరూ టీడీపీ కూటమికి మద్దతు తెలపాలని అన్నారు. పెద్ద ఎత్తున జరిగిన కళింగ సోదరుల ఆత్మీయ సమావేశంలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలియజేశారు. కూటమి ప్రభుత్వంలో కళింగ సోదరులు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కళింగ సంఘీయులు, బీసీ సంఘాల పెద్దలు పాల్గొన్నారు.
ఉంది. ఇదివరకు పరిస్థితుల్లో ఈ గ్రామం ఎలా ఉండేది ఏంటి ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. వరద వస్తే ఏ రకమైన పరిస్థితులు ఉండేవి, ఆ చెట్ల కానించి కిందకి అసలు వచ్చే పరిస్థితులు కూడా ఉండేవి కాదు. బుడమేరు వెనకదంతే ఏంటి పరిస్థితి, కొల్లేరు వెనకదంతే ఏంటి పరిస్థితి అనేది కూడా మీ అందరికీ.
గుడివాడలో ఈ ఒక్క విషయంలోనే అందరికీ అన్యాయం చేయటంలో మాత్రం న్యాయం చేశారు. ఈ ఈ ఐదేళ్ళుగా మీరు చూసుకుంటే మంచినీళ్ళు రవికుమార్ గారు మీరు ఎక్కడా చూడలేరు. మా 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 గ్రామాల్లో మీరు ఎక్కడైనా వెళ్ళండి, నీరంతా వాడుకునే నీరంతా గ్రీన్గా ఉంటుంది, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అసలు ఎక్కడా తేడా లేదు. నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, మీరు వెళ్తే కాళ్ళు కూడా కడుక్కోలేరు ఆ నీరు. అలాంటి నీరుతోటి మా నియోజకవర్గ ప్రజలందరూ రోజు స్నానాలు చేయాలి, బట్టలు ఉతుక్కోవాలి, అంట్లు తోముకోవాలి, అన్నీ ఏదైనా వాడేది మనం. ఇంత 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 దారుణమైన పరిస్థితులు మనం ఉన్నాం. ఇవన్నీ ఇవన్నీ ఒకటైతే రోడ్ల పరిస్థితి అందరూ చెప్పేది మీకు. ప్రతి ఒక్కరూ గుడివాడ రావడానికి ముందు ప్రతి ఒక్కరూ మా రోడ్లు బాగాలేదని నా ఒకటి మీకే చెప్పాను అనుకోండి, మీరేం చెప్తారు? రాష్ట్రం మొత్తం రోడ్లు అలాగే ఉన్నాయని మీరేం స్పెషల్ కాదని చెప్తారు కదా. మీరు ఇప్పుడే చూసారు కదా, మా గుడివాడ స్పెషల్ అని ఒప్పుకుంటారా? అత్యంత దారుణమైన రోడ్లు మన గుడివాడలోనే ఉన్నాయి. రవికుమార్ గారు కూడా ఇప్పుడు చెప్తారు కావాలంటే. ఆయన ఆయన అక్కడే శ్రీకాకుళం మనం అనుకుంటాం వెనకబడిన జిల్లా అని, మా రోడ్డు మీకంటే బాగానే ఉందంటే కానీ అనే ఉద్దేశం. సో ఆయన ఒప్పుకోలేదు డైరెక్ట్, కానీ వాస్తవానికి అది వాస్తవానికి కాకపోతే ఇంకా ఇలాంటి ఇలాంటి సమస్యలు మేము ఉన్నాం. దీని అంతటికీ కారణం ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి. ఆయన అబద్ధాలు చేయడంలో రాష్ట్ర